Hi friends, good morning. Welcome to Varshith 937 daily vlogs అండి. సంక్రాంతి అంటేనే ముగ్గులు, చాలా ఓపికతో చేసుకోవాల్సిన పని ముగ్గులేనండి. నేను చక్కగా సంవత్సరంకి ఒకసారి ముగ్గులు వేసి రంగవల్లులు వేస్తే చాలా బాగుంటుంది కదండి. ఈ సంక్రాంతి పండగ ఈ ముగ్గులోనే కనిపిస్తుందండి. గంగిరెద్దుల వాళ్ళు కానీ, అలాగే పాలు పొంగించడం, చెరుకు గడలు అన్నీ కూడా ఇంటి ముందు పండగ వాతావరణం అయితే ఇలా కనిపిస్తూ ఉంది కదండి. చాలా బాగుంది. ముగ్గు అయితే చక్కగా వేశారు. అలాగే పతంగులు, గంగిరెద్దులు, చెరుకు బుగ్గలు, పాలు పొంగించడం అన్నీ కూడా ఈ ముగ్గులోనే వస్తున్నాయి. ఫస్ట్ అయితే పిన్ని నోముకుంది. తర్వాత వాళ్ళిద్దరు కోడళ్ళు అయితే నోముకున్నారు. వాళ్ళ నోములు వచ్చేసి ఫస్ట్ పసుపు కుంకుమ నోముకుంటాము. తర్వాత చక్కెర చిలకలు, నువ్వులుండలు నోముకున్నారు. చీరల నోము, గాజుల నోము, అలాగే సౌభాగ్య నోము అని నోముకున్నారు. సౌభాగ్యవతి నోము, పసుపు కుంకుమ, కాటుక, అద్దము, దువ్వెన, పౌడర్, మెహందీ కోను, అలాగే ఓడి బియ్యం కూడా నోముకున్నారు. ఇవి సంక్రాంతి నోముల్లో ఫస్ట్ నోముకున్నారు పిన్ని. తర్వాత వాళ్ళ కోడళ్ళు కూడా నోముకున్నారు ఇద్దరు కూడా. ఇలా అయితే 13 చీరలు పెట్టి అన్నిటిపైన కూడా ప్రతి దానిపైన ఒక గౌరమ్మ పెట్టి అయితే నోముకోవాలి. అలాగే ఏవైనా పండ్లు కూడా నోముకుంటాం పసుపు కుంకుమతో పాటు, చక్కెర నువ్వులుండలతో పాటు. అలాగే వాళ్ళ చిన్న కోడలు నోములు కూడా ఇవి నోముకున్నారండి. అన్నిటిపైన ఫస్ట్ కలచం చెంబు నీళ్ళు అయితే చిలకరించాలి. తర్వాత పసుపు ప్రతి దానిపైన గౌరమ్మల పైన పసుపు కుంకుమ వేసి అక్షంతలు వేసి పువ్వులు పెట్టి వస్త్రం పెట్టాలండి. ప్రతి అన్నిటి మనం నోముకుంటామో అన్నీ కూడా. అలాగే తనకు చిన్న బాబు ఉన్నాడు కాబట్టి తనైతే ఉగ్గు గిన్నెలు కూడా నోముకుంది. కొంగు బంగారం నోము, పందిరి సకినాల నోము, ఒగ్గు గిన్నెల నోము, బాలంత కడల నోము, సంక్రమణల నోము. సంక్రమణాల నోము అనేది కొత్తగా వినిపించింది, మనం నెక్స్ట్ ఇయర్ వరకు తెలుసుకుందాము. అలాగే పసుపు కుంకుమ గాజుల డబ్బాలు నోముకున్నారు. ఇలా అన్నిటిపైన కూడా మొత్తం పసుపు కుంకుమ అక్షంతలు వేయాలి. పండ్ల పైన కూడా గౌరమ్మ పెట్టుకోవాలి. మనం ఏ ఏ వస్తువులు నోముకుంటామో ప్రతి దానిపైన కూడా ఒక వస్తువు గౌరమ్మనైతే పెట్టుకోవాలి. కొంగు బంగారం నోము అంటే ఒక కొత్త చీర తీసుకొని అందులో కొంగులో కొద్దిగా బంగారం అయితే ముడి వేసుకొని నోముకోవాలి. దీనికి ఒకే చీర అవసరం, అది మనం కట్టుకునేది, అది కొంగు బంగారం నోము అంటారు. ఇక్కడ వాళ్ళ కోడలు అన్నిటిపైన కూడా పసుపు కుంకుమ అక్షంతలు వేసి పువ్వులు అయితే పెడుతున్నారండి. మనం కొంగుకు 13 బొట్లు పెట్టుకొని ఫస్ట్ పసుపు కుంకుమ నోముకొని తర్వాత చక్కెర చిలుకలు, నువ్వులుండలు, అలాగే మనం ఎన్ని రకాల వస్తువులు నోముకుంటున్నామో అన్నిటిపైన కూడా కొంగుతో నోముకోవాలి. ఆ కొంగు <clears throat> ఇవి తన పెద్ద కోడలు నోములండి. ఆ పెద్ద కోడలు నోములు కూడా చాలా ఎక్కువగానే నోముకున్నారు. మొంటెల వాయనం, గౌరమ్మ పెట్టెలు, సంక్రమణ నోము, పందిరి సకినాలు, కొంగు బంగారం. ఇలా పందిరి సకినాలు అంటే ఒక్కొక్క దానికి 13 సకినాలు కుచ్చి దండలాగా చేసి ఒక గిన్నెలో పెట్టి నోముకున్నారు. తను కూడా అన్నిటిపైన పసుపు కుంకుమ అక్షంతలు వేసి పువ్వులు పెట్టి కొంగుతో అయితే ఇలా నోముకుంటుంది. 13 బొట్లు కొంగుకు పెట్టి నోముకోవాలండి. మొంటెల వాయనాలు కూడా చాలా బాగున్నాయండి. ఆ మొంటెలకు పసుపు రాసి బొట్లు పెట్టి బ్లౌజ్ పీసులు పెట్టుకొని ఓడిబియ్యం పెట్టి గౌరమ్మ చేయాలి. ఆ గౌరమ్మను కూడా ఒక ప్లేట్లో పెట్టారు. ఆ గౌరమ్మ పసుపు కుంకుమ అక్షంతలతో పాటు గౌరమ్మకు పసుపు కుంకుమ డబ్బాలు, గాజులు, అద్దము, దువ్వెన, నల్లపూసలు, పుస్తే, మట్టెలు అన్నీ వేయాలి. మొంటెల వాయిన నోముకునేటప్పుడు పెద్ద నోములాగా ఉంటుందండి. అన్నీ అరేంజ్ చేయడం కష్టం. అన్నీ నోముకోవడం అయిపోయిన తర్వాత కొంగులో ఉన్న అక్షంతలు తలపైన వేసుకొని అందులో ఉన్న పువ్వు తలలో పెట్టుకోవాలి. ఇలా రెండో కోడలు కూడా నోముకుంటుందండి. మనం ఎన్ని నోముకున్నామో అన్నిటిపైన కూడా ఇలా 13 సార్లు కొంగుతో నోముకోవాలి. ఇలా 13 సార్లు అనుకొని దండం పెట్టుకోవాలి. ఎన్ని రకాల వస్తువులు నోముకుంటే అన్ని వస్తువులపైన మన కొంగు అయితే అక్కడి వరకు రావాలి అండి. అన్నీ నోముకున్న తర్వాతనే కొంగులో ఉన్న అక్షంతలు తలపైన వేసుకోవాలి. ఇంట్లో పూజ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత అయితే ఇలా చేసుకుంటాం. కొంగు బంగారం అనేది ఒకటే చీర అవసరము. ఇద్దరు కోడళ్ళు కూడా చెరొక చీర పెట్టుకొని కొంగులో కొంచెం బంగారం పెట్టి నోముకున్నారు. అవి బాలంత కడలు అంటారు కదండి, అవి చెంబులు నోముకున్నారు. అలాగే ఒగ్గు గిన్నెలు కూడా నోముకున్నారు. ఇవన్నిటి కూడా ప్రతి దానిపైన మనం కొంగు 13 సార్లు అనుకుంటూ నోముకోవాలి. ఇలా నోమున నోములు మంచి రోజు చూసి మనం ఎవరికైనా పంచుతామండి. సంక్రాంతి వచ్చిందంటే అందరి ఇళ్ళకు ఒకరింటికి ఒకరు పోవడం, నోములు కలవని వాళ్ళైనా కలిసిన వాళ్ళైనా ఈ పండగ సందర్భంగా అయినా నోముకున్న వస్తువులు నోము పెట్టడానికైనా వెళ్ళి వాళ్ళని కలుస్తుంటాం. అందరూ కలిసి అయితే ఇలా హారతి కూడా ఇస్తున్నారు.
పార్వతి రావే నోములను మాకొసగిన తల్లివి నీవే.
హారతి పాట అయితే పాడుతున్నారు.
పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మాకొసగిన తల్లివి నీవే. మాంగళ్యం ప్రాణమైన పడతులమమ్మ, మాంగళ్యం ప్రాణమైన పడతులమమ్మ, చెదమమ్మ, రకరకాల పూలతో కొలిచెదమమ్మ, పసుపు కుంకుమతో అందంగా నమ్మితిమమ్మ, పడతులకు ప్రాణమైన.
ఇంట్లో నిత్య పూజ కంప్లీట్ అయిన తర్వాత నోములు అయితే అందరూ కలిసి నోముకున్నారండి. నోముకునే వరకు ఏమీ తినద్దు, అంతా నోముకున్న తర్వాతనే తినాలి. ఇలా అయితే నోముకున్నారు. ముగ్గురు నోములు అరేంజ్ చేయడం చాలా కష్టం, కాకపోతే చక్కగా నీట్గా అరేంజ్ చేస్తారు.